Hello viewers, welcome to Mana Inti Healthy Foods. ఈరోజు చేపల వేపుడు సింపుల్గా టేస్టీగా ఎటువంటి కార్న్ఫ్లోర్ ఎక్కువేసి ఆయిల్ వాడకుండా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా చేపల్ని బాగా క్లీన్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజ్ చేపలు తీసుకుంటున్నాను. కొంచెం పెద్దవైతే చేపలకి ఘాట్లు పెట్టి మసాలా పట్టించాలి. ఇక్కడ తీసుకున్న ఆరు నుండి ఏడు చేపల్లో వన్ టీ స్పూన్ కారపొడి, పావు టీ స్పూన్ పసుపు, one teaspoon garam masala, half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని అంతా చేపలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. యాడ్ చేసిన మసాలా అంతా చేపలకి బాగా పట్టించిన తర్వాత అందులో వన్ టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి చేపలకి మసాలా బాగా పట్టించి ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత చేపలు ఫ్రై చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుందాం. One to two teaspoons oil heat చేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో మనం మసాలా పట్టించిన చేపలు ఒక్కొక్కటిగా వేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఏదైనా అట్లకర్ర సహాయంతో చేపలు రెండు వైపులు బాగా తిప్పి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులు బాగా కాలిన తర్వాత చేపల ఫ్రై రెడీ అయిపోయినట్టే. లైట్గా నిమ్మకాయ పిండుకొని ఈ చేపలు తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదనుకుంటే వేడివేడి అన్నంలో పప్పుచారులో చేపల ఫ్రై నంచుకొని తింటే మరీ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.